నమస్తే, welcome to metro Udayam news. Hyderabad మహానగరంలో భారత ప్రభుత్వం గుర్తించిన పదకొండు కళాశాలలో అందులో ఖాజాగూడలోని engineering staff college of India గుర్తించబడినందున director doctor G Rameshwar Rao అభినందనలు తెలియజేస్తూ కళాశాలలో పనిచేయుచున్న సిబ్బంది మొత్తం వారి సహచర మిత్రులతో సహా ప్రతి హెడ్స్ కూడా డైరెక్టర్ రామ రామేశ్వరరావు పనిచేస్తూ మిగతా వారితో పని చేయించారు. వారు పనిచేసి మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యంగా ఉండాలంటే మనం పనిచేసే దగ్గర పరిశుభ్రంగా ఉండాలని తెలియజేసిన రామేశ్వరరావు తెలియజేయడమే కాదు, వెంట ఉండి అందరితో పరిశుభ్రం చేయించారు. కార్యక్రమంలో chief Lakshmikantharao, Amarnath, doctor Krishna Prasad, doctor Vidyasagar, Vidyasagar Chandrakala, Y Padma, Agarwal, Tilak Bharat, Saraswathi, Sunitha, K Sudhakar, Ramurthy, Gopal, Gafar, Anjaiah Sagar, Durga Prasad, Prakash, Sheikh Majik, Venkatesh కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. డైరెక్టర్ రామేశ్వరరావు మాట్లాడుతూ రేపు మొక్కలు పెంచే కార్యక్రమం ఉన్నదని, ఎల్లుండి బ్రిడ్జి అందరితో చేయిస్తామని, అందరూ ఇష్టంగా పనిచేయాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని తెలియజేసిన డైరెక్టర్ రిపోర్టర్ భద్రిచారి.
సార్ ఇక్కడ.
ఆడ ఆడ అక్కడ అక్కడ.
ఇక్కడ నుంచి నేను టాపిక్ తీసుకొని వస్తా అనుకోండి. తీసిన సార్. కొంచెం కూర్చుంటారా? ఓకే. ఫోటో చెప్పి తీస్తామా? We- video video. Okay. Photo చెప్పి తీస్తామా? We- video video.
రావు గారితో పాటుగా మిగతా సిబ్బంది అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ అవ్వడం జరిగింది. తర్వాత రెండవ రోజు కార్యక్రమంలో మనం మళ్ళీ మనం ఈ మొక్కలు నాటడం జరుగుతుంది. ఆ తర్వాత మూడవ రోజు కార్యక్రమం కూడా ఈ ఆవరణ మళ్ళీ శుభ్రం చేసుకోవడం జరుగుతుంది. ఇది Yes sir,
మూడో కార్యక్రమం ప్లెడ్జ్ చేయాలి. మూడో కార్యక్రమం pledge, cleaning, plantation and pledging.
yes.
Three programs ఉన్నాయి. త్రీ ప్రోగ్రామ్స్ కూడా కంటిన్యూషన్. ఈరోజు ఒక మళ్ళీ నెక్స్ట్ ప్రీ ప్లాంటేషన్, ఆ తర్వాత లాస్ట్ డే ప్లెడ్జ్ ఒకటి ఉంటుంది.
Okay, thank you sir.